ఇది యాదాద్రి భువనగిరి దగ్గరలో ఉన్న స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం సాయంత్రం సమయంలో రకరకాల లైటింగ్స్తో చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా చాలా బాగుంది. ఈ దేవాలయ దర్శనానికి శని ఆదివారాల్లో ప్లాన్ చేసుకున్న వాళ్ళు కనీసం టూ త్రీ అవర్స్ ఎక్కువగా స్పెండ్ చేయడానికి ప్లాన్ చేయాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ట్రాఫిక్ జాము అవుతుందన్నమాట. ఇలా ట్రాఫిక్ జామ్ అయినప్పుడు మెయిన్ రోడ్లో నుంచి లోనకి వెళ్తానికే గంట గంటన్నర పడుతుంది. ఏది ఏమైనా దేవాలయ దర్శనం చాలా మంచిది. టెంపుల్ కూడా చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా ఉంది. శ్రీ పద్మావతి అమ్మవారితో పాటు ఆండాల్దేవి మరియు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి వారి విగ్రహం, అలానే చిన్న కోనేరులో శ్రీ పద్మనాభ స్వామి వారి విగ్రహం కూడా చాలా బాగున్నాయి. అలాగే పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కోసం ఒకటి రెండు చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశారు. తప్పనిసరిగా అందరూ చూడాల్సిన దేవాలయం. శని ఆదివారాలు ప్లాన్ చేసుకున్న వాళ్ళు మాత్రం టూ అవర్స్ ఎక్కువగా ప్లాన్ చేసుకుంటే మంచిది. చాలా దర్శన భాగ్యం బాగా కలుగుతుంది. అలాగే వెయ్యి రూపాయల టికెట్ తీసుకున్న వారికి ఒక శాలువా, చిన్న వెంకటేశ్వర స్వామి they photo కూడా ఇస్తున్నారు. అది కూడా చాలా బాగున్నాయి. కంపల్సరిగా అవకాశం ఉన్నవారు ఈ దైవ దర్శనాన్ని, ఆ కనపడే ఆంజనేయ స్వామి దర్శనాన్ని చేసుకొని రాగలరు. తప్పనిసరిగా తప్పనిసరిగా దేవాలయాన్ని దర్శించండి.